హలో ఎవ్రీవన్, దేశవ్యాప్తంగా రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ పథకం కోసం 20 విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. సో ఈ విడత డబ్బులు ఎప్పుడు విడుదలవుతుంది అనే ప్రశ్న అందరికైతే ఉంది. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన 20 విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. సో దేశవ్యాప్తంగా రైతులు పీఎం కిసాన్ నిధుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఈ విడత మనకు జూలై 18న రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మన రైతుల ఖాతాలో జమ అవుతుందని భావిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జూలైలో బీహార్లో సందర్శించే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఇదే సమయంలో నిధులు జమ చేసే అవకాశం ఉంది. ఈ పథకం కింద మనం చూసుకున్నట్టయితే అర్హత కలిగిన రైతులకు ఏటా 6,000 రూపాయలు అయితే అందజేస్తారు. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి వ్యవసాయ మంత్రిత్వ శాఖ కొన్ని మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. సో రాబోయే 2,000 రూపాయల వాయిదాలను కోల్పోకుండా, అంటే అమౌంట్ని కోల్పోకుండా ఉండాలంటే ప్రతి లబ్ధిదారుడు అనుసరించిన కొన్ని నియమాలు అయితే ఉన్నాయన్నమాట. సో అందుకోసం మీరైతే మీ యొక్క ఈకేవైసీ అనేది తప్పకుండా పూర్తి చేసుకోవాలి. సో ఎవరైతే వాళ్ళ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటారో సో వాళ్ళకు మాత్రమే 20 విడతకు సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. సో మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అనుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీ యొక్క మొబైల్ నెంబర్ తీసుకెళ్ళి మీ సేవ are CSC సెంటర్కి వెళ్ళినట్టయితే వాళ్ళు మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో వన్స్ ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారో సో వాళ్ళ అకౌంట్లో మాత్రమే 20 విడతకు సంబంధించి డబ్బులు అయితే పడతాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇంతకుముందు ఇన్స్టాల్మెంట్లు చెక్ చేసుకోవాలన్నమాట. అంటే 19 లేదా 18 ఇన్స్టాల్మెంట్లు మీ అకౌంట్లో పడ్డాయా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ చాలామందికి ఏంటంటే ఆ అకౌంట్లో అనేది డబ్బులు అనేవి హోల్డ్లో పడిపోయాయి అనమాట. అకౌంట్లో అనేది క్రెడిట్ కాలేదు. ఎందుకోసము అంటే వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ అప్డేట్ చేయకపోవడం, అదేవిధంగా ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయకపోవడం, చాలా రకాల కారణాలు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ మీరైతే మీ యొక్క మీ సేవ కానీ సిఎస్సి సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఫస్ట్ ఇంతకుముందు ఇన్స్టాల్మెంట్లు పడ్డాయా లేదా అనేది క్లారిటీగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఒకవేళ పడ్డాయి అంటే ఈకేవైసీ పూర్తయిందా లేదా చెక్ చేసుకోండి. వన్స్ ఈకేవైసీ పూర్తయితే మీ యొక్క అకౌంట్లో అనేది డబ్బులు పడిపోతాయి అనమాట. మనకైతే ఎటువంటి టెన్షన్ అనేది ఉండదు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎవరైతే చేసుకుంటారో సో వాళ్ళకు మాత్రమే 20 ఇన్స్టాల్మెంట్ సంబంధించి డబ్బులు అనేది అకౌంట్లో పడతాయని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అనేది స్పష్టం చేసింది. సో దీన్ని రైతులందరూ గమనించగలరు. ఈ నెల 18 తారీఖు వరకు మనమైతే వేచి చూడాలి. 18 తారీఖుకి పడతాయని మనకైతే కన్ఫర్మ్ అయితే ఉందన్నమాట. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.